కర్నూలు జిల్లా కొడుమూరు మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ శిఖామణి 17వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఘాటు దగ్గరికి వెళ్లి నివాళులర్పించారు. కొడుమూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు మణిగాంధీ, శిఖామణి పెద్ద కుమారుడు మణిబాబు మీడియాతో మాట్లాడారు.
అన్న, ఒక్కసారి అన్న ఫోటో అన్న.
ఇదంతా ఏదైనా ల్యాండ్ ప్లాన్ చేసినారు, ల్యాండ్ ప్లాన్ చేసినారు.
కొంచెం యాక్టివ్ మనిషి కావాలా?
हाँ पर वे बगीचे में ही था जी। हाँ
వీడియో తీస్తున్నాడు.
हाँ, वही वैसे अंदर का।
బేటా, సీల్ గ్లాస్ తీసుకో బేటా, ఆడ తాగిన గ్లాస్ తీసుకో.
పెద్ద ఆయన, ఆయన చిన్న ఆయన వస్తుంది.
మణిబాబు ఆధ్వర్యంలో ప్రముఖ లీడర్స్.
పెద్ద ఆయన, ఆయన చిన్న ఆయన వస్తుంది.
మణిబాబు ఆధ్వర్యంలో ప్రముఖ లీడర్స్.
ఈరోజు నా తండ్రి గారి 17వ వర్ధంతి. ఘాట్ దగ్గర నివాళులర్పించి అందరు స్నేహితులు, బంధువులు అందరు ఇక్కడికి వచ్చి మా హిందూ కార్యక్రమం ఉన్నారు. నా తండ్రి గారు 40 సంవత్సరాలు రాజకీయంలో ఉన్నారు. గ్రామంలో మూడు పర్యాయాలు మన సర్పంచ్గా ఉన్నారు, 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. కోడుమూరు ప్రజలతో అని తుది శ్వాస వరకు కోడుమూరు ప్రజలతోనే ఉన్నాడు. అందుక మేము ఆయన కుమారులుగా మేము గర్విస్తున్నాము. దయచేసి అందరూ వచ్చే అందరికీ నా ధన్యవాదాలు.
అన్న, ఓకే.
గౌరవ కోడుమూరు మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ శిఖామణి గారి 17వ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ, రాజకీయాల్లో ఒక మచ్చలేని వ్యక్తి, తన రాజకీయ జీవితంలో ప్రజలకు సేవ చేస్తూ ఈ కోడుమూరు నియోజకవర్గానికి తన వంతుగా అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా నాయకుల యొక్క ప్రస్తుతం ఎవరైతే గ్రామాలు అయితే ఉన్నాయో ఆ గ్రామాలకు సంబంధించిన నాయకుల యొక్క మన్ననలు చూరగొని తను దిగ్విజయవంతంగా పలుమార్లు దాదాపు 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి శిఖామణి గారి నిజంగా ఈరోజు ఈ మన మధ్య లేకపోవడం నిజంగా కూడా దురదృష్టకరం. అయినప్పటికీ కూడా ఆయన ఆయనకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు, శిఖామణి పేరు చెప్పుకునేటువంటి కార్యక్రమాలు కూడా నియోజకవర్గంలో చాలా ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులకు చాలా మందికి కూడా ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క టర్మ్ ఏదైతే ఉందో దాదాపు 20-25 సంవత్సరాల రాజకీయ జీవితము ఒక మార్గ నిర్దేశకంగా ఉంటుంది. అటువంటి వ్యక్తులు ఈ తరాలకు కానీ రాబోయే తరాలకు కానీ ఆదర్శవంతంగా కూడా ఉంటారు. కాబట్టి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ సెలవు.